ఏట మాంసం కోసుకున్నప్పుడు మాంసం ముక్క తేడా వస్తే బొడ్ల కత్తులు పెట్టుకుని తిరుగుతావుగా, దేశ సంపదల తేడా వస్తే మాత్రం మాట్లాడవా? అదొద్దు మనకి, ఇది కావాలి మనకి, ఏట పోగుల కాడ పంచాయతీ కావాలి మనకి. అందుకని ఇలాంటి క్లాసిఫికేషన్, వర్గీకరణ రాజ్యాంగానికి ఆత్మ లాంటిది, కులగణన రాజ్యాంగానికి ఆత్మ లాంటిది. అలాంటి క్లాసిఫికేషన్, షెడ్యూల్ క్యాస్ట్ క్లాసిఫికేషన్ తొలి అడుగు వేసి విజయవంతం చేయడంలో పాత్ర ఎట్లయితే దామోదర్ గారి, రాజనరసింహ గారిది ఉందో, తెలంగాణ సంపదని కూడా క్లాసిఫికేషన్ చేసి తెలంగాణ రాజ్య సంపదని కూడా 3.5 కోట్ల మందికి పంచే విషయంలో కూడా మీరు తొలి అడుగులో ఉండాలని కోరుతున్నాను. అసలు బాధ్యత ఉంది మీ మీద, ఏది అయిపోయింది అనుకున్నారు మీ పని, అసలు బాధ్యత ఉంది. మొత్తం తెలంగాణ సంపదను పంచొద్దు మీరు. అసలు పెద్ద పని ఉన్నది. అంత పెద్ద పని మీరు మీదేసుకోవాలంటే అంత పెద్ద బాధ్యతలోకి కూడా మీరు పోవాలయ్యా. అర్థమైందిగా? అది అంత పెద్ద బాధ్యతలోకి పోయి అంత పెద్ద పని మీ ద్వారా జరగాలని, తెలంగాణలో అలాంటి అంత పెద్ద సమస్యను కూడా పరిష్కరించే సమర్థత మీకు ఉందని కోరుకుంటూ, రాజ్యం ఒక మంచి పని చేస్తే అభినందించాలి, రాజ్యం ద్వారా ఏమైనా ప్రజలకి నష్టపడేటువంటి కార్యక్రమాలు జరిగితే ప్రశ్నించాలి. అందులో భాగంగా సమగ్ర కులగణన సర్వేలో కొన్ని అవకతవకలు జరిగినాయి, ఆ విషయంలో కూడా రాజ్యాన్ని ప్రశ్నించాల్సి సందర్భం మాలాంటి ప్రజాపక్షంగా ఉన్న వాళ్ళకి, అడ్వకేసీలో ఉన్న వారికి మేము ఇది ప్రశ్నిస్తాం. కులగణనలో లోపాలు ఉన్నాయన్న సంగతి, వర్గీకరణ చేసినందుకు అభినందించే వివేకం కూడా మాకుందని తెలియజేస్తూ సెలవు.